ఆ రోజుల్లోనే 98 కోట్ల రూపాయల ప్రాజెక్టు రక్షిత మంచినీటి పథకం ఎంతో అట్టహాసంగా ప్రారంభమైంది. హమ్మయ్య, తెనాలి ప్రజలకు తాగునీటి ఎద్దడి లేదు అని భావించారు. ప్రాజెక్టుకు ప్రాణం పోసిన అపర భగీరథుడు అప్పటి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్. కాలగమనంలో అనేక మార్పులు, పైపు లైన్లు లీకులు కాదు, ప్రాజెక్టు కాన్సెప్ట్కే చిల్లులు పడ్డాయి. ఫలితం నిరంతరం అక్కడో ఇక్కడో ఎక్కడో నీటి సరఫరాకు ఇబ్బందే. పట్టించుకోవాల్సిన ఇంజనీరింగ్ అధికారులు కొందరు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. కొన్ని సందర్భాల్లో 6 నెలల నుండి కూడా పైప్ లైన్ లీకులు అలాగే ఉన్నా ఎవరూ కూడా పట్టించుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ఈ తరుణంలో రక్షిత మంచినీటి ప్రాజెక్టు రూపకర్త, ప్రస్తుత రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. తీరా చూస్తే మంచినీరు అందించే ప్రాంతం మురుగునీరుతో కలుషితమైంది. కొన్ని ఇంజనీరింగ్ పరికరాలు కనబడటం లేదు. నాణ్యత పరీక్షించే స్టాఫ్ కానీ తదితరాలు కూడా లేకపోవడంతో మంత్రి మనోహర్ అవాక్కయ్యారు. తెనాలి ప్రజల కోసం ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి తెచ్చిన రక్షిత మంచినీటి ప్రాజెక్టు పరిస్థితి చూసి విచారం వ్యక్తం చేశారు. రక్షిత మంచినీటి ప్రాజెక్టును రక్షించడానికి మంత్రి మనోహర్ ఉద్యుక్తులవుతున్నారు.